ఆ ఒక్కటి అడక్కు సినిమా ద్వారా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన rambha అప్పట్లో ఓ వెలుగు వెలిగింది. మొదటి మూవీతోనే మంచి విజయం అందుకుంది. కానీ పెళ్లి చేసుకున్నాక పూర్తిగా కుటుంబానికే పరిమితమైంది. తాజాగా ఈమెకు సంబంధించిన ఓ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఒక చిన్న గొడవ కారణంగా నాగార్జునతో ఒక్క సినిమా కూడా చేయలేదంట rambha. అదేంటో తెలుసుకుందాం. నాగార్జున కెరియర్ లోనే biggest blockbuster hello brother. EV Satyanarayana దర్శకత్వం వహించిన ఈ సినిమాలో నాగ్ డబుల్ రోల్ నటించగా రమ్యకృష్ణ, సౌందర్య హీరోయిన్స్ గా నటించారు. అయితే రమ్యకృష్ణ కంటే ముందుగా ఆ పాత్ర కోసం రంభాని అనుకున్నారంట. ఆమెతో డేట్స్ కూడా ఫైనల్ చేశారంట. కానీ నాగ్ మాత్రం తనకు రమ్యకృష్ణనే కావాలని పట్టుబడడంతో రంభని తప్పించి రమ్యకృష్ణని తీసుకున్నారంట. నాగ్ తనను రిజెక్ట్ చేశాడని rambha ఆయనపై కోపం పెంచుకుందంట. ఆ తర్వాత నాగుతో నటించే అవకాశం వచ్చినా చేయనని తెగేసి చెప్పేసిందంట. అందుకే ఇప్పటి వరకు నాగ్తో rambha స్క్రీన్ షేర్ చేసుకోలేదు. అయితే ఈవి కోరిక మేరకు హలో బ్రదర్ సినిమాలో ఒక్క పాటలో మాత్రం అలా మెరిసి ఇలా వెళ్ళిపోయింది.